నమస్కారం అక్క, మేము YSR Congress Party నుంచి వస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత YSR Congress Party హయాంలో మనం వాలంటీర్ల ద్వారా, స్థానిక నాయకుల ద్వారా, కార్యకర్తల ద్వారా ప్రతి ప్రభుత్వ పథకాన్ని, జగనన్న పెట్టినటువంటి నవరత్నాల పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి వాలంటీర్ల ద్వారా, స్థానిక నాయకుల ద్వారా మీ ఇంటికి చేరవేశాం. అప్పుడు ప్రతిదీ క్రమం తప్పకుండా అన్ని పథకాలు అందుతూ ఉండేటివి. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి హామీలు ఉన్నాయో ఈ సూపర్ 6 అనే పథకాలు ఇప్పుడు దాదాపుగా 14 నెలలు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడి. ఈ సూపర్ 6 పథకాలు ఏవేవి ఎంతమందికి అందుతున్నాయి, ప్రజలకు నిజంగా అందుతున్నాయి లేవా అన్నటువంటి ఒక సర్వే లాగా మేము తీసుకుంటున్నాం. ప్రజల అభిప్రాయం తీసుకోవడానికి వచ్చాం. చాలామంది ప్రజలు కూడా జగనన్న గారికి నివేదించుకున్నారు, మాకు పథకాలు, మాకు అర్హత ఉండి కూడా మాకు పథకాలు అందటం లేదు అని చెప్పిన తర్వాత జగనన్న గారు ఇటువంటి పథకం ప్రజల్లోకి వెళ్ళి మా కార్యకర్తల్ని Tirupati స్థానిక ఇన్ఛార్జ్ అయినటువంటి భూమన అభినయ్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. ఇప్పుడు మేము ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు అమలు చేస్తున్నామని చెప్పినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి వివరాలు మేము మిమ్మల్ని కొన్ని అడుగుతాము. మీకు ఏదైనా పథకాలు వచ్చింటే వచ్చినాయని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. మీ పేరు అక్క?
చిత్రలేఖ.
మీకు స్కూల్కి వెళ్ళే పిల్లలు లేరు, చదువుకొని నిరుద్యోగులైన పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా ఎవరు లేరు. మీకు మహిళలకు అందరికి కూడా ఉచిత బస్సు ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అదేమైనా మీకు అందుతుందా? అందలేదు. ఎంతమంది మహిళలు ఉన్నారు మీరు? ఒకరే. సరే, ఇప్పుడు మీకు పొలం ఉండి సంవత్సరానికి 20,000 రూపాయలు రైతులకు సహాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం అనేది, ఆ సహాయం మీకు అందుతుందా? లేదు. మీకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. వాటిలో మీకు ఏమైనా అందాయా? ఒక సిలిండర్ మాత్రమే అందింది. అలాగే ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మీకు ఇంతవరకు ఏమైనా అందిందా ఈ 14 నెలల 13 నెలల కాలంలో? ఏది ఒక నెల కూడా అందలేదు. అలాగే 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మీ ఇంట్లో ఎవరైనా 50 ఏళ్ళు దాటి ఉన్నవాళ్ళు, పెన్షన్ రాకుండా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా? 50 ఏళ్ళు దాటిన వాళ్ళు లేరు. లేరు. ఓకే. ఇప్పటి వరకు మీకు ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి లబ్ధి ఈ 13 నెలల కాలంలో 47,800 రూపాయలు. గతంలో కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మనకు ఒక పాంప్లెట్ రూపంలో స్థానిక ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళు ప్రతి లెక్కతో ప్రతి రూపాయి మనకు లెక్కగా ఆ పాంప్లెట్లో చూపించి ఏ ఏ పథకాలకు ఎంతెంత లబ్ధి వచ్చింది అన్నటువంటి పారదర్శకంగా ప్రజలకు చేరువేసిన పని మనం చూసాం. కానీ ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఎప్పుడైనా మిమ్మల్ని వచ్చి కలిశారా? ఈ మధ్యలో ఎప్పుడైనా? గెలిచినప్పటి నుంచి ఒక్కసారి కూడా రాలేదు. సో ఎమ్మెల్యే కూడా ఇంతవరకు రానటువంటి పరిస్థితి మనం చూసాం. గతంలో మనం చూసాం, ఏదో కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎమ్మెల్యేలను, కార్యకర్తలను, నాయకులను పంపిస్తూనే ఉన్నారు. ప్రజల గురించి, ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలు అందుతున్నాయి లేదా? ఇప్పుడు మీకు అర్హత ఉండి కూడా అందనటువంటి పథకాల ద్వారా మీకు రావాల్సినటువంటి లబ్ధి 47,800. అంటే ఈ డబ్బు మీకు ఈ సంవత్సర కాలంలో మీకు వచ్చిండాలి, కానీ మీకు చేరలేదు. సో మేము ఇవన్నీ కూడా ఒక పత్రం ద్వారా మీకు నివేదిస్తున్నాం. ఈ పత్రిక మీకు ముందు కాలంలో ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరైనా వచ్చినప్పుడు ముందు ఇది ఇచ్చి వాళ్ళకు చూపించి అది అడగండి, నాకు రావాల్సినటువంటి హక్కు పథకాలు ఇవి చెప్పారు, నాకు అర్హత ఉండి నాకు రాలేదు ఈ పథకాలు, ఇవి ఎప్పుడు అందజేస్తారని చెప్పి మీరు గట్టిగా నిలదీయాలి. ప్రభుత్వంతో అడగటం మన హక్కు. మనం వాళ్ళకు ఓటు వేసి మనం గెలిపించుకున్నాం కాబట్టి వాళ్ళ నుంచి మనం ఈ హక్కుగా మనం అడిగి తెలుసుకుందాం. సరేనాక? నమస్కారం.